కదిరి మున్సిపాలిటీలో 1వ తేదీ నాడు జరిగినటువంటి ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమం చాలా విజయవంతంగా పేద ప్రజలైనటువంటి అవ్వాతాతలకు, వితంతువులకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకుండా ఏప్రిల్ నెల, మే నెల, జూన్ నెలకు ఇచ్చిన పింఛన్ ఆ ప్రభుత్వంలో 3000 ఇస్తే ఆ 4000 నేను జూలై నుంచి ఇస్తానని చెప్పిన మాట ప్రకారం ఈ 3 నెలల కంటే నెలకు 1000 రూపాయల చొప్పున ఏప్రిల్ నెలకు 1000, మే నెలకు 1000, అదేవిధంగా జూన్ నెలకు 1000, 3000 కలిపి జూలై నెల 4000, మొత్తం 7000 రూపాయల పెన్షన్ను పేదవారి ఇంటికి, ఇంటి ముంగటకు వెళ్ళి ఇంటింటికి తిరిగి, అమ్మా మీ ఇంటికి పింఛన్ వచ్చింది, అవ్వా మీ ఇంటికి పింఛన్ వచ్చింది, మీ పెద్ద కొడుకు చంద్రన్న పంపించాడు అని చెప్పి తక్కువ సచివాలయ సిబ్బంది తెల్లవారుత 6 గంటల నుంచి కదిరి నియోజకవర్గంలో మా ప్రియతమ నాయకులు, మనందరి నాయకులు, కదిరి లెజెండ్, కదిరికా దిల్దార్ శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ శాసనసభ్యులు గారు ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి మొట్టమొదటి పింఛన్ను శ్రీ ఖాజీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయ ముంగిట 20, 21వ వార్డుకు చెందినటువంటి ఆ వార్డులో మొట్టమొదటి పింఛను పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. అక్కడి నుండి ప్రతి వార్డులో 36 వార్డులలో దాదాపుగా 10-15 వార్డులలో తిరగడం జరిగింది. ముఖ్యంగా 10వ వార్డులో గౌరవ శాసనసభ్యులు మనందరి నాయకులు శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారు రావడం, అక్కడ మన అందరి నాయకుడు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు పెద్దలు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి విగ్రహానికి పాలాభిషేకం, విగ్రహం చిత్రపటానికి పాలాభిషేకం చేసి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అవతాతలకు, అదేవిధంగా వికలాంగులకు, ఒంటరి మహిళలకు ఆయన చేతుల మీదుగా మా వార్డు సచివాలయ పరిధిలో 296 మందికి గాను 20,32,500 రూపాయలు పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా కదిరి మున్సిపాలిటీలో దాదాపు 9,557 మంది లబ్ధిదారులకు 6,89,57,000 రూపాయలను కదిరి మున్సిపాలిటీలోనే, ఒక్క మున్సిపాలిటీలోనే పంపిణీ చేయడం జరిగిందని చెప్పేసి మిమ్మల్ని అందరినీ తెలియజేసుకుంటున్నా. పెద్ద మనసుతో ఈ కొత్త ప్రభుత్వానికి చెప్పిన మాట ప్రకారం 1వ తేదీన టక్కున మీ ఇంటి ముంగటకు తెచ్చిచ్చినటువంటి ఎన్టీఆర్ పెన్షన్ భరోసా కార్యక్రమానికి ఆద్యుడు అయినటువంటి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా మా కదిరి శాసనసభ్యులు గౌరవనీయులు మనందరి నాయకులైనటువంటి శ్రీ కందికుంట వెంకట ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో కొంతమందికి చెప్తున్నాం, ఆయన అభివృద్ధి దిశగా పయనింపజేసే మేధాశక్తి గల వ్యక్తి, అభివృద్ధి అంటే ఏంటో చేసి చూపించగల వ్యక్తి. ఆయన శక్తి సామర్థ్యాలను త్వరలోనే కదిరి నియోజకవర్గం చూడబోతుంది. ఇప్పుడిప్పుడే కొన్ని కొన్ని కార్యక్రమాలకు ఆయన ప్రారంభోత్సవం చేస్తున్నాడు. కదిరిలో ఎప్పుడూ లేని విధంగా పరిపాలన దిశగా అడుగులు పడుతున్నాయి. ఆయన నాయకత్వంలో మనమందరం పనిచేద్దాం, కదిరి అభివృద్ధికి బాటలు వేద్దామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ మరొక్క మారు ఈ చంద్రన్న పథకం తీసుకున్న లబ్ధిదారులందరికీ అభినందనలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మీ ఆశీస్సులు, మీ అభిమానం అన్నీ మా నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారి పైన, అదేవిధంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండాలని, రాబో రోజుల్లో మీ చల్లని దీవెనలు, మీ చల్లని ఆశీస్సులు వీరిపై ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై జై బాబు, జై కందికుంట, జై జై కందికుంట.